विश्वघोर बंजारा जातोर चौगोट चौहान बारह गोट पमार सत्ताईस पर भूख्या पावन पाड़ वर्त्या सेम रामराव जय सौराज सेवालाल बापू काय को दो एक जाट ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు మనందరి కోసం అవిశ్రాంత పోరాటం చేస్తున్న బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈరోజు మనందరి భూముల కోసం మనందరి హక్కుల కోసం ఈ రోజు మరి మానుకోటకు వచ్చిండ్రు సేవలాల్ బాబు కాల్కోతో గారు చెప్పే విషయాలు మనందరూ భక్తులు చెప్పే విషయాలు మనం జాగ్రత్తగా వినాలి మిథులరా ఇది మన భూమి కోసం చేస్తున్న పోరాటం మన బిడ్డల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం తెలంగాణ ఉద్యమంలో బహుజన బిడ్డలు మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు తాను నాయక్ సాయిల రైతాంగ శ్రీనివాస నాయక్ రమావత్ రమేష్ ఎంతో మంది బిడ్డలు తమ విలువైన ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన భూములు గుంజుకుంటా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి కేసీఆర్ ఆయో గురుకులాలి లాయో అవునా అవునా కేసీఆర్ ఆయో గ్రామ పంచాయతీ టీగులు అలాగే కేసీఆర్ ఆయో భూములకు పట్టాలు ఇచ్చి రేవంత్ రెడ్డి ఆయో మన భూములు కొద్దుకుంటున్నారు కేసీఆర్ ఆయో మన బిడ్డలకు సన్న బియ్యం ఇచ్చిండో రేవంత్ రెడ్డి ఆయో మన బిడ్డలు విషాహారంతో చచ్చిపోతా ఉన్నారు ఈ రోజు నిమ్స్ లో హైదరాబాద్ లో చావు బతుకుల మధ్య మన గిరిజన బిడ్డ వెంటిలేటర్ పెట్టుకొని చచ్చిపోతా ఉన్నది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా ఇది మన భూమి కోసం పోరాటం మన బుక్తి కోసం పోరాటం మన భవిష్యత్తు కోసం పోరాటం మన అందరం కూడా సేవలాలు బాబు చెప్పినట్టుగా జాంజో మాంజో ఒకటే మాట మీద ఉందాం ఒకటే బాట మీద నడుద్దాం కేసీఆర్ బాపు మనకు ఏ బాట అయితే చూపించిందో ఆ బాట మీద నడిచి లగచర్లలో మన బిడ్డలు ఎవరైతే పోరాడుతున్నారో మరి జ్యోతిబాయి ఎనిమిది నెలల గర్భవతి తన భూమి కోసం పోరాడుతున్నది అన్నలారా అక్కలారా యాడి బాపు బాయి బ్యావో ఒక్కసారి ఆలోచించండి అదే విధంగా ఎందరో మంది మహిళలు వాళ్ళ భర్తలను రాత్రి పోలీస్ స్టేషన్ లో టార్చర్ పెట్టి జైల్లో పడేసిన రోజు మన హక్కుల కోసం ఆ బాయిలు పోరాడుతున్నారు ఆ అక్కలు పోరాడుతున్నారు మరి వాళ్ళకందరికీ సంగీత